నాకు ఎందుకు అంతకుముందే M L C, local body M L C just ఒక్క పదిహేను రోజుల ముందు బీఫార్మ్ ఇద్దామనుకుని నాకు ఫోన్ చేశారు Vijyawada రమ్మని.
okay. హ్మ్. హ్మ్. ఇద్దాం అనుకున్నా. హ్మ్. హ్మ్.
నేను మా మేనల్లుడు వచ్చాం.
హ్మ్.
వచ్చాక మా వాళ్ళందరూ ఏర్పాట్లు చేసుకోమన్నాం, అంత సెటప్ చేసుకున్నాం.
ఓకే. ఓకే.
రాత్రి పన్నెండు గంటలకి సార్ ఫోన్ చేసి, అర్ధరాత్రి పన్నెండు గంటలకి చేసి, అప్పలనాయుడు సారీ అమ్మా నేను మీకు ఇవ్వలేకపోతున్నాను, వేరే కారణాలు అన్నారు.
ఆ! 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 ఆ!
ఒక్క మాట అన్నాను సార్ చాలా కాన్ఫిడెంట్గా, సార్ ఈ ఫోన్ నాకు ఎమ్మెల్సీ కాదు సార్, పెద్ద సార్, మీరు ఫోన్ చేశారు సార్, నాకేముంది ఎమ్మెల్సీ పదవి, ఆరేళ్ళు సార్, నా జీవితం చాలా ఎక్కువ ఉంది సార్, ఇదే మాట అన్నాను సార్.
ఆ! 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 ఎమ్మెల్సీ అంటే పెద్ద ఆ! ఆ! ఓకే. ఓకే.
మా వాళ్ళంతా ఆశ్చర్యపోయారు.
హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటారు.
చెప్పాను ఈ రాత్రి నాకు ఫోన్ చేయడం అనేది నేనేం సార్, సహజంగా బాబు గారు లాంటి వ్యక్తి నాకేం బ్యాక్గ్రౌండ్, నేను ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఏదో అంటే ఒక ఇన్ఫ్లుయెన్స్ సరిపోయేది
హ్మ్. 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 ఓ హ్మ్. హ్మ్. అదేలేండి. ఎవరో చేత చెప్పించినా సరిపోయేది. సరే లేదు వీలు కాలేదు కావాలి అనుకునేవారు. కానీ ఆయన రాత్రి పన్నెండింటప్పుడు ఫోన్ చేసి సారీ అమ్మా ఇవ్వలేకపోతున్నాను అని అంటే హ్మ్.
చేసి అంటే ఏంటి సార్ అది, అది చిన్న విషయం సార్. అంత నేను అన్నాను సార్ మీరు అట్లా అనకూడదు సార్, ఆ రోజు రెండు వేల పద్నాలుగు కూడా నాకు అవకాశం ఎమ్మెల్యే సీట్ వచ్చినప్పుడు నాకు మీరు నారాయణ గారితో కబురు పెట్టినప్పుడు ఫోన్లో మాట్లాడినప్పుడు నేను చెప్పాను, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలని నేను ఒక సామాన్య కార్యకర్తగా, ఒక పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేను కోరుకున్నాను సార్.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
నేను ఎమ్మెల్యే అవ్వడం ముఖ్యం కాదు సార్, మీరు సీఎం అవ్వాలి సార్ అన్నాను.
ఓకే.